Rarandoi Ammamma Intiki. ఈరోజు శివాలయంలో మామిడి అది మామిడికాయలు కాదు, మారేడుకాయలు కోయటానికి వచ్చాము. చూడు మా హీరో గడబొట్టుకొని రెడీగా ఉన్నాడు, ఇక కోస్తున్నాడు. మేమిద్దరం వచ్చాము ఇక్కడికి. ఈరోజు తాతయ్యకి రెస్ట్ ఇచ్చాము, ఇంట్లో ఉంచాము. వచ్చి కోసుకొని తీసుకెళ్తాము. వీటితోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలుసుగా. ఎట్టుంటుందమ్మా మారేడు చెట్టు కాయలు చూపించి నేను ఎన్నోసార్లు చూపించా, అయినా మీరు అడుగుతానే ఉంటారు. సరే ముందు కోద్దాం ఇప్పుడు కాయలు. మామయ్య చూడు ఎంత చక్కగా కోస్తున్నాడు కాయలు, టపా టపా కోసేస్తున్నాడు. కొయ్యరా, వాడికి అన్నీ తెలుసు. లాగు కుంటోడైనా ఇంటోడు కావాలంటారే. చూడండి కోసేస్తున్నాడు కాయలు. ఓ మా సుప్రీం హీరో మామూలోడు కాదు. అమ్మ పని చేస్తే అసలు వద్దు నేను చేస్తా నేను చేస్తా అంటాడు. ఈరోజు పని ఎగ్గొట్టి కాయలు కోయటానికి వచ్చాడు అన్నమాట. చక్కగా కోస్తున్నాడు. ఒకటి కోస్తుంటే రెండు పడుతున్నాయి రా, తిప్పు అది. ఏ అద్దరు కొడుతున్నాడు కాయలు. చూడండి తెచ్చాను మారేడు కాయలు. కొన్ని పండినవి, కొన్ని దోరగా ఉన్నాయి, కొన్ని ఇంకా పచ్చిగా కూడా ఉన్నాయి. మీకు ఈ మూడు రకాల్లో పచ్చికాయ, దోరకాయ, పండుకాయ అన్నిట్లో అనేక రకమైన మన ఆరోగ్యానికి సరిపడే విటమిన్స్, మినరల్స్, యాంటీబయాటిక్ అసలు ఒకటని కాదు. మీకు నాకు తెలిసినవి కొన్ని చెబుతాను వినండి. మళ్ళీ మీకు పగలగొట్టి కూడా చూపిస్తా. వీటితో జ్యూస్ చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు, ఒట్టిదే గుజ్జు తినొచ్చు. ఎంత మంచిదంటే మన ఆరోగ్యానికి. ఈ మారేడుకాయలోనంట పది రకాల కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయంట. అందుకని ఇది బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచిద్ది, ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచిద్ది. మనం ఇన్సులిన్ బయట నుంచి తీసుకుంటారు కదా పాపం షుగర్ పేషెంట్లు, అది దీనివల్ల ఇన్సులిన్ ఉత్పత్తి పెంచిద్దంట. ప్యాంక్రియాసిస్లో ఉండ బీటా కణాలని ప్రభావితం చేసి ఇన్సులిన్ని బాగా పెంచిద్దంట. వైరస్ బ్యాక్టీరియాలని దరి చేరనీదంట. మనకి మలేరియా జ్వరం వస్తుంది, దోమలు కుడితే మలేరియా జ్వరం, చలి జ్వరం వచ్చింది చూడు, వాళ్ళకి ఇది బ్రహ్మాండంగా పనిచేసిద్ది. ఈ దీని గుజ్జు గుజ్జు కాకపోతే లేదు, మనం ప్రతిసారి మనకు గుజ్జు దొరకదు కదా, అందుకని ఇప్పుడు దీన్ని మనం పగలగొట్టి శుభ్రమైన ప్రదేశంలో నీడ ఫ్యాన్ గాలి తగిలేటట్టు ఆరబెట్టుకొని బాగా ఆరిపోయి ఎండిపోయిద్ది. దాన్ని మిక్సీలో వేసినా కూడా పొడి అయిద్ది. పొడి చేసి జల్లెడితో జల్లించుకొని భద్రపరుచుకొని గాజు సీసాలో రోజు ఒక్క స్పూను పౌడరు కొంచెం నీళ్లు మరిగిచ్చి పొయ్యి ఆపేసి దాంట్లో ఈ పౌడర్ వేసి కలుపుకొని కొంచెం ఆగిన తర్వాత గోరువెచ్చగా తాగుతుంటే ఎన్ని లాభాలంటే మనకి.
చెప్పలేనన్ని ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. ఇప్పుడు మలేరియా జ్వరం వచ్చిన వాళ్ళు ఆ పొడిలో కొంచెం బెల్లం వేసుకొని కూడా తినొచ్చు, లేకపోతే నీళ్ళల్లో కలుపుకొని ఇప్పుడు నేను చెప్పినట్టయినా తినొచ్చు, లేకపోతే జ్యూస్ అయినా తాగొచ్చు. దీని జ్యూస్ అయినా అంటే మనకి ఎప్పుడు దొరకవు కదా, ఈ సీజనల్గానే దొరుకుతాయి ఈ పళ్ళు కూడా. మీరు ఖచ్చితంగా వీటిని దొరికితే మాత్రం ఎప్పుడు వదలొద్దు. ఇది చర్మానికి, తలలో జుట్టుకి అన్నిటికీ కూడా ఎంతో మంచి హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇది జుట్టుకి నేను షాంపూలో కూడా వేస్తాను చూసావు, నేను అందుకే వీటిని సేకరించేది షాంపూకి సున్నిపిండి కోసం అని సగం. ఇంకా అది షాంపూలో వేస్తే జుట్టు మాయిశ్చరైజర్గా ఉండి జుట్టుని రిపేర్ చేసి అసలు ఎంత సిల్కీలాగా మెరిసేటట్టు చేసిద్ది. ఇది చర్మానికి కూడా సున్నిపిండిలో కూడా వేస్తాను కదా, చర్మం కూడా నున్నగా ఉండేటట్టు చేసిద్ది, చర్మ వ్యాధులు తగ్గించిద్ది. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇది చూడండి, ఇది దోరగా పండింది. ఈ దోరగా పండింది ఇది పగలగొట్టి లోపల గుజ్జు తింటే ఇది జీర్ణశక్తి పెరిగిద్ది, మలబద్ధకం తగ్గించిద్ది, పేగుల్ని శుభ్రపరిచి శక్తివంతంగా తయారు చేసిద్ది పేగుల్ని ఈ సగం పండిన మారేడు పండు. మళ్ళీ ఇదే దీన్ని విరేచనాలు, నీళ్ళ విరేచనాలు అవుతుంటాయి, ఆ విరేచనాలు తగ్గించిద్ది. ఈ దీని గుజ్జు ఎండబెట్టి అదే చెబుతున్నాగా బెల్లంతో తిన్నా కూడా విరేచనాలు తగ్గుతాయి. బంక విరేచనాలు, బ్లడ్ మోషన్స్ అవుతుంటాయి, బ్లడ్ బంక పడతా ఉంటుంది చూడు, అది కూడా తగ్గిద్ది అన్నమాట. దీనికోసం జ్యూసు అసలు ఎంత బ్రహ్మాండంగా రక్త వేడి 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 అంటారే, అతి వేడి, అతి వేడిని తగ్గించిద్ది, రక్తహీనత తగ్గించిద్ది, రక్తం శుద్ధి చేసిద్ది, గుండె పనితీరుని పెంచిద్ది, రోగ నిరోధక శక్తిని పెంచిద్ది. దీన్ని ఎలక్కాయ పచ్చడి చేస్తారే అట్ట పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు, పచ్చిది ఇది కూడా తినొచ్చు. నేను ఒకటి మీ ఇలా ఈ దోరగా ఉండది, ఈ పండింది పగలగొట్టి మీకు చూపిస్తాను ఉండండి. దీనికి భలే జిగురు పదార్థం ఉంటుంది, అది గనక అయ్యిందంటే అస్సలు పోదు, బాగా శ్రమ పడాలి మనం అది తీయాలంటే. ఎలా ఉందా, కొంచెం సేపు ఆగితే ఎర్రగా వచ్చిద్ది దీని గుజ్జు. సేపు ఆగామనుకో భలే ఉంది, తీ తీగా కొంచెం చేదుగా, చేదు అంత చేదేం లేదు, తీగా ఉంది. కొంచెం అరటికాయ ఎలా ఉంటుంది అలా ఉంది కొద్దిగా, అంటే ఈ పైన స్ట్రక్చరు. పచ్చికాయ నల్ల పచ్చికాయ కొట్టి చూపిస్తా ఉన్నాను. ఇదిగో చూడండి, ఇది ఎంత జిగట ఉంటుందంటే, ఇదిగో దీనికి అయ్యింది చూడండి చేతికి, ఎంత జిగురు ఉంటుంది.
దీనివల్ల ఉపయోగాలు తెలిసినవిగా ఎప్పుడైనా ఎక్కడ కనపడినా కానీ తెచ్చుకోండి. ఇది బాగా మెత్తగా నూరి కొంచెం సొంటి వేసి నూరి మోకాళ్ళకు పట్టేసుకుంటే మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి అంట. సరేనా? ఇంక వీటి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, అన్నీ చెప్పాలంటే కుదరదు కదా. మీకు గనక మారేడుకాయ దొరికిందంటే తప్పకుండా తెచ్చుకోండి. తెచ్చుకొని గుజ్జు తీసి ఇంట్లో నీళ్ళ ఆరబెట్టుకొని పొడి చేసి పెట్టుకుంటే ఎన్ని ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఎప్పుడైనా మనం వాడుకోవచ్చు. సరేనా?